హాయ్ అండి, నేను ఝాన్సీని. మా టెర్రాస్ గార్డెన్లో ఉన్న పండ్ల మొక్కల్లో కొన్ని రకాల పండ్లు మేము ఉంచుకున్నాను. మిగిలిన పండ్ల మొక్కలు నేను మళ్ళీ వేరే ఒక వీడియో చేస్తాను. ఉంటానండి.
ఓ.
అక్కడ బౌల్లో పడాయి. యాపిల్. యాపిల్.
యాపిలా? ఏ యాపిల్?
యాపిల్ అని ఇచ్చాడు. ఇప్పుడు కూడా ఈ వెదర్కి కూడా యాపిల్స్ వచ్చేటట్టుగా తయారు చేశారంట మొక్కల్ని. అందుకని ఇది యాపిల్ తెప్పించాను నేను.
ఈ రకంగా వస్తాయి మమ్మీ.
ఇది నిమ్మ చెట్టు.
నిమ్మ చెట్టు మమ్మీ. కానీ నిమ్మకి ముళ్ళు లేవేంటి దీనికి?
ఇది లాస్ట్ అమ్మా. ఇది ముళ్ళు ఉండదురా, టేబుల్ నిమ్మ. అది మామూలుగా మనకి డ్రాఫ్టెడ్ మొక్కలకి ఇట్లా ముళ్ళు ఉండవు.
ఉమ్. ఆ,
విపరీతంగా వస్తుంది తెలుసా ఫ్రూటింగ్ ఎంత బాగా వస్తుంది.
అవును.
లాస్ట్ టైము
ఇక్కడ ఇక్కడ అమ్మా సపోటాలమ్మా.
అవునురా, మనకు అక్కడేమో ఒక చెట్టు ఉంది, మళ్ళీ ఇంకోటి బాగుంటుందని పాల సపోటా అన్నాడు, అందుకని మళ్ళీ కొన్నాను. ఎంత తీయగా ఉంటుంది.
కాకపోతే ఇదేంటమ్మా నిమ్మ చెట్లా ఉంది.
ఇది నిమ్మ చెట్టేరా, ఇది బోన్సాయి చేశాను. అంటే నాకు 3 years back అది మనకు గింజబడి 2-3 మొక్కలు వచ్చేసినాయి.
ఉమ్,
అందుకని నేను దీన్ని ఏం చేశానంటే మెయిన్ రూట్ ఉంటుంది కదా, mother root cut చేసి ఇదిగో ఈ టబ్లో పెట్టేశాను.
ఉమ్, ఉమ్.
3.
మా కాయ చూడు ఎంత పెద్దగా ఉందో.
అవునరా, లాస్ట్ ఇయర్ కాకుండా లాస్ట్ ఇయర్ చాలా కాయలు వచ్చినాయి, ఒక 25 కాయలు దాకా వచ్చినాయి. అవి ప్రియాంక అక్కకి ప్రెగ్నెంట్ కదా, అప్పుడు జ్యూస్ తీసి ఇద్దామని అట్టి పెట్టాను.
ఆ,
ఈసారి కాయలు తక్కువ వచ్చినాయి కానీ సైజ్ చూడు, ఒక్కొక్క కాయ ఎంతంత సైజ్ వచ్చిందో.
ఇప్పుడు మనకి ఇంత సైజ్ కావాలంటే ఎన్నాళ్ళు ఉంచాలమ్మా?
ఇది ఇంకా పండాలి రా, కొయ్యొద్దు. అదే మనం అనుకున్నాం కదా కొయ్యొద్దు అనేసి, ఇంకా బాగా ఎర్రగా అయ్యేదాకా ఉంచమంది విజయ, అందుకని చెప్పేసి ఆపేసాను. ఇదిగో అక్కడ 2 ఉన్నాయి. ఇదిగో ఇక్కడ ఇంకోటి కూడా ఉంది అట్లానే పెద్ద కాయ. ఇది నాగపూర్ కమల.
ఉమ్, ఉమ్,
మనకు బజార్లో ఎర్రగా ఇట్లా అమ్ముతుంటారు చూడు, రౌండ్ బాగా నీట్గా కనిపిస్తుంది షైనింగ్గా, అదనమాట నాగపూర్ కమల.
ఉమ్.
ఇది కూడా స్వీటీ. ఇది అవకాడో స్వీటీ. లాస్ట్ టైము సమ్మర్లో చాలా ప్రాబ్లం ఫేస్ చేసింది పాపం, దీనికి ఎండ సరిపడదు. నేను ఎన్ని చోట్లకో మార్చి మార్చి మార్చాను నేను. మళ్ళీ ఇది పోయింది అనేసి మళ్ళీ ఇంకో మొక్క కూడా తీసుకొచ్చుకొని పెట్టుకున్నాం. దీన్ని మళ్ళీ రేపు సమ్మర్లో కాపాడుకోవాలి. ఎంత బాగా వచ్చింది.
దీనికి వచ్చిందా పూత?
ఇంకా రాలేదు నాన్న, నేను కూడా వెయిట్ చేస్తున్నా. ఇది మినిమం స్వీటీ. ఇదిగో స్టార్ ఫ్రూట్, మనది స్టార్ ఫ్రూట్ కొంచెం పాడైందని చెప్పేసి నేను 4 నెలల క్రితం గుంటూరు వెళ్ళినప్పుడు కొనుక్కొచ్చాను మళ్ళీ స్టార్ ఫ్రూట్.
ఉమ్.
అదే చూడు బాగా పోతొచ్చింది. ఇదిగో ఇదిగో ఇట్లాంటి వినోద్ గారు, ఇక్కడ కూడా పోత కనిపిస్తుంది చూడండి ఎంత పోతుందో.
మరేకాయలు మమ్మీ.
వస్తున్నాను రా తిందు.
ఉమ్.
మొన్న బాగా వచ్చినాయి స్వీటీ, చాలా బాగా వచ్చినాయి, చాలా కాయలు వచ్చినాయి. మళ్ళీ ఊరు వెళ్తున్నాం కదా దానికోసం. కాకపోతే పచ్చిగా ఉన్నా కూడా ఈ టేస్ట్ ఉంటాయి స్వీటీ.
కానీ జాగ్రత్త కోసుకోవాలి.
దీనికైనా వచ్చినాయా పిందెలు?
దీనికి పిందెలు స్టార్ట్ అవుతున్నట్టున్నాయి ఎక్కడ.
ఇదిగో ఇక్కడ ఉన్నాయి.
అవి పిందెలేం కాదు. ఇదిగో ఇదిగో ఇక్కడ ఉన్నాయి.
ఇదిగో ఇక్కడ ఉన్నాయి పిందెలు.
అవి ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. అంటే వీటికి ఈ వెదర్ రావాలిరా.
పువ్వు కూడా వచ్చింది.
ఈ వెదర్కి ఇదిగోండి ఇక్కడ పువ్వులు కూడా వచ్చినాయి చూడు. ఈ వెదర్కి ఇవి బాగా వస్తాయి మొక్కలు.
అమ్మా, ఇది బ్లూబెర్రీ మమ్మీ.
అవునా? ఇదిగో అసలు ఇక్కడ వెదర్కి బతుకుతాయో లేదో అని చాలా కంగారు పడి తెప్పించాను.
చాలా రేర్గా ఉంటది కదా.
సరేలే చూద్దాం ట్రై చేద్దాం అని తెప్పించాను.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మరి ఏమన్నా అంటే పెట్టి ఒక 6 నెలలు అయింది కదా, అందుకని చెప్పేసి కొంచెం చిగురు అదంతా స్టార్ట్ అయింది.
చిగు.
స్వీట్ ఇదేమో థాయి నిమ్మ, అది కూడా మన వీటన్నిటితో పాటు తీసుకొచ్చింది. ఇదిగో ఇది కూడా ఇప్పుడు స్టార్ట్ అయింది, ఇది కూడా పూత. ఇదిగో
తాయినిమ్మ అంటే?
అంటే నిమ్మకాయల్లోనే ఒకటి థాయిలాండ్ ఇది బ్రీడ్ని ఇక్కడ ఇది చేసి ఉంటారు, ప్రాసెస్ చేసి ఉంటారు.
మరి మీరు ఇండియాలో ఎక్కడ తీసుకున్నాయి?
ఇక అమ్ముతున్నారు అన్ని ప్రతి చోట కూడాను. ఇది జామరా, లాస్ట్ టైము ఒక జామలు ఇప్పుడు సీజనే అంట.
ఇప్పుడు కూడా వస్తాయా జామకి?
మరి జామకాయలు లాస్ట్ టైం వచ్చినప్పుడు మనం లేం కదా, మళ్ళీ మంచిగా వస్తా ఉంది పూత అదంతా.
ఉమ్.
మనం ఇచ్చే పోషకాలను బట్టి స్వీట్ ఏదైనా కాయలు రావటం. కానీ మళ్ళీ కాయలు అంతా ప్రూన్ చేశాను, అంటే కట్ చేశాను. అందుకే నీకు అంత ఇది చూడు, కాయలు పూలు ఎలా స్టార్ట్ అయిపోయినాయో మళ్ళీ.
ఉమ్.
ఇది.